అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఏంటిది ఈవెన్ ఫోనా? విజయవాడ అయితే వెళ్ళేసి వచ్చామన్నమాట. మళ్ళీ మా ఇంటికి వచ్చేసాము, అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా ఇక్కడ వచ్చిన తర్వాత మా చెల్లి బయలుదేరుతుంది. తీసుకున్నావా ప్రసాదం? అవి కాదు, అది విజయవాడది.
నాకు ఆకలి వేస్తుంది.
ఏది? అది సపరేట్ కవర్ ఇమ్మని కవర్లో పెట్టు. ఇందులో నీది శారీ ఉందిగా, అది అందుకే ఆ సంచి తీసుకుంటే
పిండి పిండి అవుతుంది అమ్మ.
ఇక్కడే ఉంచిపోతావా?
దానితో రెండు ఉంచుతాను
నాకు ఆకలి వేస్తుంది.
ఒక అక్క కట్టుకుంటాను. బ్లూదా నేను వేసిందా? ఇదన్నా కట్టుకొని అదన్నా కట్టుకొని. నేను ఇవాళ ఇది కట్టుకుని ఉన్నది కాబట్టి వేరే.
బయలుదేరుతుంది అనమాట. నెక్స్ట్ ప్రసాదం పౌచ్ అవి తీసుకున్నావా?
ఇప్పుడు స్నానం చేస్తారా?
ఇంకేమైనా ఉన్నాయా? పచ్చడి పెట్టు పెట్టు.
ఫోన్ ఏది? ఫోను ఫోను
ఇవి ఎక్కడి నుంచి తెచ్చినావా? ఈ ఇంట్లో పెట్టిపోయిన బాగా పండినాయి. బాగా పండినాయి తినేసి కొంచెం గట్టిగా ఉన్నాయి. ఫ్రిడ్జ్లో పెడితే గట్టిగా ఉంటాయి మ్యాంగోస్. బాగా ముద్ర పండినాయి అనమాట ఇవన్నీ. మొన్న గోంగూర పచ్చడి పెట్టాం కదా, చాలా బాగా కుదిరింది.
ఏదైనా ఫ్రిడ్జ్లో పెట్టాలి, వేసుకోగానే పెట్టాలి.
అది సమ్మర్గా అందుకే, మామూలు టైం అయితే ఏం కాదు కానీ. టమాటా చట్నీ,
తీసుకుని
గోంగూర పచ్చడి పెడుతుంది ఇప్పుడు. గోంగూర మళ్ళీ వెళ్ళేటప్పుడు తీసుకెళ్తా, ఇది అయిపోగానే మళ్ళీ పెట్టుకోవడానికి. గోంగూర ఉంటే నాకు కూడా వచ్చు కానీ పెట్టుకోవడం అక్కడ దొరకదు అనేసి అంతే. ఏం మర్చిపోలేక ఫోను
మామిడికాయలు ముద్రపడి
తీసుకెళ్తా. ఒక రెండు మూడు ఉన్నాయా? వీళ్ళు కొట్టుకుంటున్నారు వీళ్ళు బాగా.
ఎంతగానో పెట్టినామండి.
కొట్టుకో వద్దు ఎండకి ఎందుకు కొట్టుకోవడం? చూడండి ఎట్లా కొట్టుకుంటున్నారు.
బస్సు వెళ్ళిపోతుంది. చేసి ఇంకా బా
మళ్ళీ అడావుల్లో మర్చిపోయి ఏమన్నా.
మళ్ళీ రాదా ఇంకోటి? బస్ వస్తే బస్సు అంటారు. ఫ్రిడ్జ్లో పెట్టి.
మరి బస్ ఆగా?
బాయ్ కవర్లు వేసి గోడ మీద. బాయ్.
బాయ్.
టీవీ పెట్టు, టీవీ పెట్టు.
అక్కడెందుకు అవి తీసుకొని వెళ్తలే, మిషన్లో వేస్తా సాయంత్రం.
బ్రష్,
నాడు కావాలి వేసుకోవడానికి రోజు.
దాని బ్రష్ కూడా తీసుకో.
బ్రష్లు పెట్టుకుంటా తర్వాత నేను.
బాయ్ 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 నాని.
బాయ్ చెప్పు పిన్నికి.
ఏంది చంప తెరగైంది.
కొట్టుకున్నారు ఇప్పుడు చంపలే చంపలే.
బాయ్.
దింపిరా పో పిన్నిని, అమ్మమ్మతో చెప్పులు వేసుకున్నాడా. దీవెన్ చెప్పినవా?
బావా
బస్సు వెళ్ళిపోయింది.
బావా పోతన్నా.
ఎంత వెహికల్స్ పోతాయి ఇక్కడ చూడండి, డమడమా సౌండ్ వస్తుంది.
కోటి
మళ్ళీ ఆరాధ్య మళ్ళీ మాతోనే వస్తుంది. మళ్ళీ వెళ్ళే రోజు వస్తావా చూడడానికి? ఇంక రావా?
ఉన్నాడా?
ఇంక రాదంట, ఇక అయిపోయింది.
రావా?
వాళ్ళ అమ్మాయి వెళ్ళినా అది రానంటుంది. ఇక్కడికి రమ్మంటే చందన వంటికంచి ఎక్కడ తీసుకెళ్ళిద్దో, నేను రాను నేను రానంటుంది.
జాగ్రత్త. రానన్నది రాను, అసలు బయటికి కూడా రాలే.
వీళ్ళిద్దరు వస్తున్నా.
సరే బాయ్.
సరే మరి.
ఓకే మరి బాయ్,
బాయ్ పిన్ని.
జాగ్రత్త అశోక్.
దీన పోతూనే ఉంటుంది. మేము బట్టలు చదువుకోవాలి మళ్ళీ వెళ్ళడానికి ఇప్పుడు. అంటే ఒక 2 days ఉండమంటుండు చందని. అక్కడ వచ్చిన దగ్గర నుంచి ఇక్కడే ఉన్నాం కదా. హైదరాబాద్ నుండి చెప్పాడు అనమాట, మీ ఇంటికి వచ్చాక మేము మా ఇంటికి రావాలి, మీరు 2 days ఉండాలని. నేను విజయవాడకని వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి ఫ్రెష్ అయ్యి బ్యాగ్ సర్దుకొని వెళ్దాం అనుకున్నా. లేదు వచ్చారు మళ్ళీ ఏం వెళ్ళి మళ్ళీ ఏం వస్తారు నైట్ టైం అనేసి అక్కడే ఉంచిండు, అస్సలు రానివ్వలేదు. అందుకే రేణు కూడా నేను ఈవినింగ్ వెళ్దాం అనుకుంది, కానీ వచ్చిన తర్వాత మేము వచ్చేసరికి 5:30 అయింది.
ఏమైంది? ఎట్లా ఇది?
ఇంకా
ఏం కాదు, ఇదేమో
తమ్ముడు
అది
వేయించుకోవచ్చు.
ఏమనుకుంటుండంటే వేరే వాళ్ళ గేట్ దూకొచ్చి నిద్ర దింపాడంట.
లేకపోయినా ఏం కాదు.
నేను చెప్పానా నీకు?
అదే అనుకున్నాను నేను.
నేను చెప్పానా?
ఒకవేళ వాళ్ళ గేట్ దూకొచ్చి అనుకుంటే అన్నాక అది తీసేస్తా అని సగం తీసేసిండు.
ఫోన్ తీసుకుందా పిన్ని?
ఇంకే దీవెన్, మీ విరాట్ కోహ్లీ ఆర్సీబీ ఫైనల్కి వచ్చింది. ఏం
కొట్టుకున్నారు, చంపలు చంపలు పగల కొట్టుకున్నారు ఇప్పుడు.
వై?
ఊరికే పని లేక.
ఓకే, ఇంకా కొట్టుకోండి. ఏ పని ఉంది మరి? బాబు ఉబరిస్తుంది, వేడిగా ఉంది.
కూలర్ వేసుకోండి. ఓకే అండి,
అలా వర్షం ఇలా మబ్బులు మబ్బులు ఉంటుంది కానీ వర్షం వస్తుంది కానీ వేడిగా ఉంటుంది.
ఇవన్నీ జాడిచ్చే బట్టలు. నిన్న టెంపుల్కి వెళ్ళాం కదా, ఇవన్నీ జాడించాలి, ఇక్కడ పెట్టమన్నది మా అమ్మ.
ఆరాధ్య
దీవెననేమో తల స్నానం చేయాలి ఇంకా. అది పడేసేయండి కొత్త బ్రష్. మా ఆయన నాకు బ్రష్ తెమ్మంటే బ్రష్ చేయట్లేదు అసలు.
అయినాక వారానికి ఒక బ్రష్ కావాలి.
ఇదిగో ఈ బ్రష్లు, ఇక సోపు షాంపూలు దీవెన అమ్మమ్మ తెచ్చింది చూడు. తల స్నానం చేసేసుకో నువ్వు.
వారికి చాలు.
నాకు ఒక బ్రష్ ఉందన్న అక్కడ అమ్మమ్మకి అడిగేవా?
లేదా?
మళ్ళీ
ఎక్కడుంది?
ఇటు.
పాడైపోయింది. మా అమ్మ దగ్గర కొత్తది బ్రష్ బాక్స్లో వస్తుంది కదా పేస్ట్తో పాటు, అది తీసుకున్నా ఇప్పుడు. మ్యాంగోస్ ఇవ్వనా కడిగి? దీవెన్ మ్యాంగోస్ తీసుకుందరా, చెరొక ప్లేట్ తెచ్చుకొని, తీయగున్నాయి.
నేను ఇట్లా ఇట్లా తింటా.
అట్లా తినేవి అవి. వెళ్ళు నీట్గా కడుగు ఫస్ట్, వాటర్లో బాగా కడిగి అక్కకు ఒక ప్లేట్.
కడిగే వచ్చింది అమ్మమ్మ.
మ్యాంగోస్ కడిగి అక్కడ పెట్టిందా? సరే మరి తీసుకో, నీకేం కావాలో. అమ్మ
ఇది నాది.
అక్కకొకటి ఇవ్వు, తీసుకోండి.
మెత్తగానే ఉన్నాయా?
ఇంకా వెళ్ళలేదు, మా చెల్లి అక్కడే ఉంది. మళ్ళీ మేము బయటికి వెళ్ళాలన్నమాట, అందుకే మధు గారు దింపి రావట్లేదు. మొన్న అర్పిత వాళ్ళు వచ్చినప్పుడు తీసుకొచ్చారు కానీ
దీంట్లో మొత్తం
ఆరాధ్య వాళ్ళు వచ్చి
ఇంకా అక్కడే ఉన్నారు. నేనేమో ఇంకా బ్యాగ్ సర్దాలి, బట్టలు సర్దాలి
కడుక్కొనే అక్కడ పెట్టింది అమ్మమ్మ.
అంటుండు మరి వాడు.
ఇది ఫనా నీకు? నీళ్ళు ఇయ్యి.
నీకు కూడా కావాలా? ఇంకా మా చెల్లి అయితే వెళ్ళిందనమాట, ఇంకా రాదు, ఇక రాదంట.
ఖరాబ్ అయినాయా?
ఆరాధ్య వెళ్ళినా మాతో పాటు హైదరాబాద్ వస్తుందంట, హాలిడేస్ ఒక 1 వీక్ ఉంటుందంట. ఇంకా రానులే అంటుంది. మొన్న వచ్చినప్పుడు దింపింది, మధ్యలో మళ్ళీ
2 టైమ్స్ వచ్చింది మధ్య.
దేనికి ఒకసారి
వెళ్ళి మళ్ళీ డ్రెస్సుల కోసం షాపింగ్కి వచ్చింది, మళ్ళీ నిన్న వచ్చింది, ఫస్ట్ రోజు వచ్చింది, అంటే 3 సార్లు వచ్చింది.
షాపింగ్కి నెక్స్ట్ డే వచ్చింది. నిన్న విజయవాడ వెళ్తుంటే వచ్చింది. ఉన్న వారం రోజులలో 3 సార్లు వచ్చింది పాప, అటు ఇటు తిరగడం.
చాకు లేకుండానే కట్ చేసుకున్నావా?
బాగా పండిని అంట కదా.
అవునా? ఆ పండు వాసన వస్తుంది, పండు వాసన వస్తుంది భలే. ఏంటి అయ్యింది?
పచ్చడి బయట ఉంటే స్మెల్ వస్తుంది అని ఎండకి ఫ్రిడ్జ్లో పెడుతున్నా. గోంగూర అని టమాటా.
ఏమైంది?
మా దీవెన బాబు చూడండి, అసలు మామిడికాయని మొత్తం పచ్చలు పచ్చలు చేసేసిండు, ఈగలు తిరుగుతున్నాయి. అలా తింటారు ఎవరైనా మామిడి పైన
నాది ఇది నాది.
చిన్నగా. అది పండు మొత్తం పడిపోయిందా?
ఆహా, కావాలనే పడేసిన.
రేణు.
టెంకాయ ఇట్లా పిండి.